హాయ్ ఫ్రెండ్స్, అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగానే ఎప్పుడు ఉదయాన్నే లేవని మా ఆయన అలారం కూడా పెట్టుకోకుండా పొద్దున్నే 4 గంటలకు లేచి రెడీ అయిపోయి వ్లాగ్ తీయడం కోసం అన్నీ ప్రిపేర్ చేశారు. ఈ ప్రకృతి, అందమైన చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, పక్షులు చేసే కిలకిల శబ్దాలు ఇవన్నీ చూస్తుంటే నా చిన్ననాటి రోజులు గుర్తుకొస్తున్నాయి. చిన్ని కృష్ణుడు వెన్నని దొంగలించి దొరకకుండా తప్పించుకుంటూ తిరిగినట్టు ఆ సూర్యుడిని చూడండి, ఆకుల మధ్య నుండి బయటకు రాను అన్నట్టు వాటి మధ్యనే తిరుగుతూ ఉన్నాడు. ఆయన మొదటగా వేప పువ్వు కోసం వేప చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు. ఎందుకలా చూస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు. చాలా రకాలుగా ట్రై చేశాడు, కర్రతో కోయడానికి, కొట్టడానికి. అక్కడ వేప పువ్వు బాగా లేదని వేరే దగ్గరికి వెళ్దామని అన్నారు. దానికోసం పత్తి చేను నుండి వచ్చి చివరకు వేప చెట్టు దగ్గరికి రావడానికి 10 నిమిషాలు పట్టింది. మా ఆయన లాస్ట్కి నన్నే వేప పువ్వు కోయమని వీడియోలు తీసుకుంటున్నాడు. ఈ వేప పువ్వు చూడండి ఎంత బాగుందో. వేప పువ్వు కోసమని ఇంటికి వచ్చాక మా ఆయన మామిడాకులు కోయడం మొదలు పెట్టారు. అది అయిపోయాక మామిడికాయలు కూడా కోసి పెట్టారు. మేము ఇలా చేస్తుంటే ప్రతి ఇంట్లో అమ్మలలాగే మా అమ్మ కూడా మా చెల్లిని ఏ పని చేయట్లేదని చివాట్లు పెడుతుంది. మా అమ్మ అలా చివాట్లు పెడుతుండగా నేను మా ఆయన ఉగాది పచ్చడి తయారు చేద్దామని అలా కూర్చున్నాం. ఇంతలోనే మా పక్కింటి ఆంటీ వచ్చింది. ఎప్పుడొచ్చారు అని అడిగింది. అలా మొదలుపెట్టి ఓ అరగంట సోది వేసింది. ఈ గ్యాప్లో మా ఆయన టైం వేస్ట్ ఎందుకని మా ఇంటి ముందు ఉన్న గౌరీశంకర చెట్టుకు పూసిన పూలను చూపిద్దామని అలా వీడియో తీస్తూ ఉన్నారు. ఇంటి గుమ్మానికి కట్టిన ఆ మామిడి తోరణాలను చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయో కదా. ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచుల సమ్మేళనం. తీపి కోసం బెల్లం, పులుపు కోసం చింతపండు, చేదు కోసం వేప పువ్వు, కారం, ఉప్పు, వగరు కోసం మామిడికాయ అనే 6 రుచుల కలిసిన ఉగాది పచ్చడి సంవత్సరం పొడవునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని తెలియజేస్తుంది. ఉగాది పచ్చడి కోసమని ఒక మామిడికాయను ముక్కలు ముక్కలుగా కోసి ఉప్పు, కారం, వేప పువ్వు, మామిడికాయ ముక్కలు, బెల్లం అన్నీ చింతపులుసులో వేసి కలిపి ఉగాది పచ్చడి చేసుకున్నాం. మేమైతే ఇలాగే చేస్తాం. ఇంకా కొంతమంది అయితే పచ్చడి రూపంలో కూడా చేస్తారంట. అలాగే మీ దగ్గర ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇలా తయారు చేసుకున్న ఉగాది పచ్చడిని మొదటగా దేవుడికి నైవేద్యంగా పెట్టాం. అలాగే ఉగాది అనగానే గుర్తొచ్చేవి బూరెలు. బూరెలు అంటే తెలియని వారు ఎవరుంటారు చెప్పండి? మా అమ్మ వాళ్ళ దగ్గర బూరెలు అని పిలుస్తారు. మా అత్తయ్య వాళ్ళ దగ్గర భక్ష్యాలు అని అంటారు. మీ దగ్గర ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శనగపప్పు, బెల్లం, నెయ్యి, యాలకులు, గోధుమ పిండి కలిపిన మిశ్రమంతో ఈ బూరెలను చేసుకుంటాం. బూరెలు చేశాక వాటిని కూడా దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాతే మేము తింటాం.